ప్రమాదం జరిగినా ఇప్పుడు శిక్షించే విధానంలో చాలా తేడా వచ్చింది ఇంతకుముందు ఉన్న చట్టాలకి ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలో మార్పు ఏంటంటే అంతకుముందు ఏమో ఐపీసీ అని ఉండేది ఇండియన్ పీనల్ కోడనే ఉండి ఇప్పుడు దాన్ని తీసేసి దాని స్థానంలో భారత న్యాయ సాహితానికి చట్టం వచ్చింది ఈ బిఎన్ఎస్ ప్రకారం ఏందనంటే ఈ యాక్సిడెంట్ కనుక జరిగితే డ్రైవర్ని శిక్షిస్తేనే కేసులు దక్కితేనే ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చట్టం తెచ్చింది కాబట్టి పంతొమ్మిది నిమిషాలకి దేశంలో ఒక యాక్సిడెంట్ చనిపోతున్నారు దీనికి కారణం డ్రైవర్లే అని ప్రభుత్వం ఆరోపణ చేస్తుంది దీన్ని మనం ఖండిస్తున్నాం ఏ డ్రైవర్ కూడా కావాలని యాగ్లేదు చేయడు యాక్సిడెంట్ చేసే ఉద్దేశం డ్రైవర్కి ఉండదు ఉంటే తను కూడా చనిపోతుంది కాబట్టి ప్రాణాలు తెగించి ఉన్న బుద్ధి సంపాలని చేయడు యాక్సిడెంట్ జరగడానికి కారణం రోడ్డు బాగలేకపోయినా జరుగుతుంది బండిలో బ్రేక్ ఫెయిల్ అయినా జరుగుతుంది ఎందుకో రాంగ్ రూట్లు జరుగుతుంది కొన్ని సందర్భాల్లో ఎవరైనా తాగి చేసి అయితే కావాలని కొన్ని జరుగుంటాయి తప్ప దాని పేరుతో డ్రైవర్లను శిక్షించడం అన్యాయం దీంట్లో ఇంతకుముందు ఇప్పటికి తేడా ఏంటంటే డిఎన్ఎస్ భారత నేషనంటర్ సెక్షన్ నూట ఆరులో ప్లాస్ వన్ ప్లాస్ టూలో ఏం పెట్టిందంటే డ్రైవరు యాక్సిడెంట్ కనుక ఢిల్లీకి ఇంతకుముందు ఏమో వెయ్యి ఐదు వందల ఫైన్ ఉండేది ఇప్పుడు ఏడు నుంచి పది లక్షలు పెంచిన ఫైన్ ఒక డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే మినిమం ఏడు లక్షలు ఫైన్ కట్టాలనేది పెట్టారు ఒక డ్రైవరు ఏడు లక్షలు పది లక్షలు కట్టగాలి ఉంటే డ్రైవర్ ఎందుకు చేస్తారు ఓనర్ అనేది చిన్న చిన్న ఒక నాలుగు రోజులు చేసిన తర్వాత ఆ కిస్తీలు కట్టుకోవడం కోసం బడి తీసుకొని వాళ్ళే ఓనర్లు వాళ్ళే డ్రైవర్లు తప్ప పెద్ద ఆసాములు ఉండి వందల మంది డ్రైవర్లు పెట్టుకున్న వ్యవస్థ మన దగ్గర లేదు కాబట్టి ఇట్లా డ్రైవర్ని శిక్షించాలనే ఆలోచన సరైనది కాదు ప్రభుత్వం అది మార్చాలని చెప్పి మనం డిమాండ్ చేస్తాం మరి ఏడు లక్షలు కట్టగలిగే వాళ్ళు ఎంతమంది మేము అంతా ఇప్పుడు మన ట్రాన్స్పోర్ట్ దేశవ్యాప్తంగా మీటింగ్ జరిగింది గతంలో కేరళలో జరిగినప్పుడు మన జిల్లా నుంచి హాజరైన మధ్య పశ్చిమ బెంగాల్ కలకత్తాలో జరిగినప్పుడు కూడా హాజరైన అక్కడ కూడా శిక్షించింది ఏంటంటే డ్రైవర్లని శిక్షించడం అనేది సరైన కాదు ఇప్పుడు ఒక రకంగా ఇన్సూరెన్స్ కంపెనీలని కాపాడడం కోసం డ్రైవర్లకు శిక్ష చేసే పరిస్థితి ఉన్నది పది సంవత్సరాలు జైలు శిక్ష కూడా పెంచు డ్రైవర్లకి ఇప్పుడు ఏమవుతారంటే ఇంతకుముందు జరిగే నేరాలు ఇప్పుడు తగ్గి పెరుగుతాయి ఉదాహరణకి రోడ్ ఏమంట పోతుంటే వాడిని యాక్సిడెంట్ అయిందనుకో కాలోజే ఇస్తే వాడు వెళ్ళిపోతే బండి చూసుకున్న భక్తులు కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వేను కనుక పొరపాటు నా సాక్షి చెప్తే నేను పదేళ్ళు జైలు ఉండాలి ఏడు లక్షలు ఎవరు కాదు వెనక మళ్ళీ వచ్చి మొత్తం కొనుగోలు లేకుండా చేసిపోయే ప్రమాదం ఉండదు ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు పెద్ద పెద్ద ట్రక్ల కిలో మనం అట్లాంటి ప్రమాదాన్ని నేరాన్ని ప్రేరేపించేటట్టుగా ఉన్నది తప్ప నేరాన్ని తగ్గించేటట్టుగా కలిగి సరైనది కాదు అనేది మనం చెప్తా ఉన్నాం ఇది రెండోది మనం అడుగుతుంది ఏంటంటే చాలా మంది ఉన్నారు ఇది కొత్త కంపెనీ ఎన్నికైన ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి బీడలో ఉన్న వాళ్ళు ఇప్పుడు రేపు చేతగానప్పుడు అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు దాటిపోయిన తర్వాత ఎట్లా బతకాలి అనేది ప్రభుత్వం నుంచి పైస సహాయం లేదు మనం ఏమంటున్నామంటే రాజకీయాలు ఎవరన్నా ఉన్నది అధికారంలో కానీ ట్రాన్స్పోర్ట్ కార్మికులకి క్షణంలో గాలిలో కలిసే ప్రాణాలు రిస్క్ అయినా చేస్తున్నది ఇప్పుడు మనం చేస్తున్నది కేవలం మన కోసమే కాదు ప్రభుత్వానికి కూడా ఇవాళ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్ల ద్వారా పెట్రోల్ డీజిల్ ద్వారా ఇప్పుడు మనం డీజిల్ పెట్రోల్ పైన సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి డెబ్బై రూపాయలు ట్యాక్స్ వసూలు చేస్తుంది వందల డెబ్బై రూపాయలు కమిషన్ పోతుంది వాళ్ళు ఆ ట్యాక్సీ మనం కడుతున్నాం దానికి జీఎస్టీ లేదు నువ్వు ఉన్న డ్రైవర్కి జీఎస్టీ ఉంటుంది పెన్నుకు జీఎస్టీ ఉంటుంది కానీ పెట్రోల్ డీజిల్కి లేదు జీఎస్టీ పెడితే పద్దెనిమిది రూపాయలే కట్టాలి వందకి కానీ పెట్రోల్ డీజిల్కి డెబ్బై రెండు రూపాయలు వసూలు చేస్తుంది సెంట్రల్ గవర్నమెంట్ ముప్పై ఆరు రూపాయలు వసూలు చేస్తుంది స్టేట్ గవర్నమెంట్ ముప్పై ఆరు రూపాయలు వసూలు చేస్తుంది మరి మన రక్తాన్ని జలగల్లాగా బిరుస్తుంది ఎవరు అధికారంలోనేది కంటిన్యూ అవుతుంది అట్లా మనం ట్యాక్సీలు కడుతున్నాం రేపు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అయిన తర్వాత చేత కానప్పుడు ఒక వెల్ఫేర్ బోర్డు ఉండాలి కనీసం ప్రతి డ్రైవర్కి అది ఏ రంగంలో పనిచేసిన డ్రైవర్ అనే వాళ్ళకి నెలకు ఒక పన్నెండు వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉంటాం మనకు అనిపిస్తుంది గవర్నమెంట్ ఎడదెక్కిస్తారు గవర్నమెంట్ ఎవరికి వెళ్ళేమి మనం వాడుతున్న ప్రతి వాహనానికి సంబంధించి ఇప్పుడు ట్రాక్టర్ నీకు వచ్చిందంటే ఇన్సూరెన్స్ రోడ్డు ట్యాక్స్ ప్రతిదీ కడుతూనే ఉన్నాం అగ్రికల్చర్స్ అయితే అగ్రికల్చర్ పర్పస్లో కడుతూనే ఉన్నాం అడ్డగోలుగా రేట్లు పడుతుంది ఏదన్నా మనకు సంబంధించిన లైసెన్స్ నుంచి మొదలు పెడితే బండ్లు పోసి పెట్రోల్ బైక్ పోసి డీజిల్ పోసి డీజిల్ నుంచి పదిహేను ట్యాక్స్ కడుతున్నాం మన ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది కాబట్టి ఆ వచ్చే ఆదాయం నుంచి మా సంక్షేమానికి ఖర్చు పెట్టమని చెప్పి మనం ఆల్ ఇండియా రోడ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ ఏఐఆర్టీడబ్ల్యూఎఫ్ దేశవ్యాప్తంగా ఉన్న దాని తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పుడు కేరళలో అక్కడ క్యాబ్ నడుపుతున్న వాళ్ళు మనం మీరు హైదరాబాద్ పోతే ఊబర్ ఇట్లాంటివి తోలితే పోతుంటారు ఆటోలు అలాగే ఇప్పుడు ఆ ఊబర్ సంస్థ బాగుపడుతుంది తప్ప తోలి డ్రైవర్కి ఉపయోగం లేదు దానికి ప్రతి వంద రూపాయలకు ముప్పై రూపాయలు కమిషన్ ఇవ్వాలి అదే కేరళ గవర్నమెంటే స్టార్ట్ చేసింది కేవలం ఎనిమిది రూపాయలు ముప్పై రూపాయలు కాదు ఎనిమిది రూపాయలు వందకి ఎనిమిదే తీసుకుంటుంది వాస్తవంగా ఐదు రూపాయల్లో నిర్వహణ చేయొచ్చు అట్లాంటి యాప్ను కూడా గవర్నమెంట్ తెచ్చి డ్రైవర్లకు ఇతర ఆటోలు కానీ కార్ నడిపే వాళ్ళకు కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలనుకుంటున్నారు ముఖ్యంగా మన దగ్గర పనిచేస్తున్నటువంటి ట్రాక్టర్లు కానీ తర్వాత లారీ డ్రైవర్లకు సంబంధించి కానీ గ్రామీణ ప్రాంతంలో ఇలా వ్యవసాయ రంగానికి ట్రాక్టర్ లేకపోతే ఇలా వ్యవసాయం లేదు ఈ దేశానికి వెన్నెముక రైతు ఆ రైతు వ్యవసాయం చేస్తుండే పాతకాలం లాగా నాగాలు పెట్టి దున్నే పరిస్థితి లేదు అన్ని ట్రాక్టర్లు వచ్చినాయి మరి ఈ ట్రాక్టర్లు గ్రామీణ వ్యవసాయం జరుగుతుందంటే వాళ్ళ ట్రాక్టర్లు వాళ్ళు రాణపేటలో ఉన్న ఈ యాభై ఎనిమిది మంది ట్రాక్టర్ డ్రైవర్లు ఇక్కడ వ్యవసాయం చేయడంలో భాగస్వామ్యం అవుతున్నారు ప్రభుత్వం చేయలేని పని డ్రైవర్లుగా సొంత డబ్బులు పెట్టుకుని కొనుక్కొని మనం చేస్తుంది ప్రభుత్వానికి ఒక రకంగా రెవెన్యూ రావడానికి ఆదాయాలు రావడానికి డ్రైవర్లకు మన పాత్ర ఉన్నది ఇప్పుడు వ్యవసాయం సాగు డ్రైవర్ల పాత్ర ఉన్నారు మరి అందుకే డ్రైవర్ల రెపేర్ కోసం ప్రభుత్వం ఆలోచన చేయాలి డ్రైవర్లకు సంబంధించి ట్రాక్టర్ తీసుకున్న సబ్సిడీ ఇవ్వాలి అదే మనకు సబ్సిడీ మనం ఇబ్బంది పడుతుంది మొత్తం ఇప్పుడు ఆదాన్ని అడుగుతున్నాడు పద్నాలుగు వందల కోట్ల ప్రాజెక్ట్ అది వాడు ఈజీగా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ ఇస్తుంది తీసుకుంటారు మన ట్రాక్టర్లు కొనాలి సబ్సిడీ అడగాలంటే మనకి అడుగుతుంది గవర్నమెంట్ మన మనసులోనే అడగాలంటేనే ఆలోచన చేస్తున్నాం సరే వందల కోట్లు ఒక్కడికి పోతున్నాయి మనం ఇంతమంది కుటుంబాలు బతుకుతున్న మనకి సబ్సిడీ అడగాలంటేనే మనం భయపడం